Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. Group one పాత నోటిఫికేషన్ రద్దు, ఐదు వందల అరవై మూడు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ అంటూ మనకు ఆంధ్రప్రభ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. ఇరవై మూడు నుంచి ఆన్లైన్ దరఖాస్తులు, వయోపరిమితి నలభై ఆరేళ్లకు పెంపు, మే లేదా జూన్లో ప్రిలిమినరీ, సెప్టెంబర్ లేదా అక్టోబర్లో పరీక్ష. గతంలో దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిందే, ఫీజు మినహాయింపు, టీఎస్పీఎస్సీ స్పష్టీకరణ అంటూ ఇచ్చారు. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఇక వరుసగా ఉద్యోగాల నోటిఫికేషన్లు రాబోతున్నాయి. Group One నోటిఫికేషన్ను టీఎస్పీఎస్సీ విడుదల చేసింది. మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకు టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే పాత నోటిఫికేషన్ను రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఐదు వందల మూడు పోస్టులతో రెండు వేల ఇరవై రెండులో విడుదల చేసిన Group One నోటిఫికేషన్ను టీఎస్పీఎస్సీ రద్దు చేసి ఆ పోస్టులకు అదనంగా మరో అరవై పోస్టులను కలిపి తాజాగా కొత్త నోటిఫికేషన్ను సోమవారం విడుదల చేసింది. ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించేసి మార్చి పద్నాలుగవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించనున్నారు. అయితే గతంలో దరఖాస్తు చేసుకున్న వారు సైతం కొత్తగా మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిందేనని టీఎస్పీఎస్సీ టీఎస్పీఎస్సీ స్పష్టం చేసింది. అయితే గతంలో ఫీజు చెల్లించడంతో వారికి మాత్రం ఫీజు మినహాయింపు ఉంటుంది. కొత్త వారు మాత్రం అప్లికేషన్ ఫీజు రెండు వందల రూపాయలు, పరీక్ష ఫీజును నూట ఇరవై రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మే లేదా జూన్లో ప్రిలిమినరీ పరీక్ష, సెప్టెంబర్ లేదా అక్టోబర్లో మెయిన్స్ పరీక్షను నిర్వహిస్తామని టీఎస్పీఎస్సీ తెలిపింది. దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయోపరిమితిని ఇటీవల ప్రభుత్వం నలభై నాలుగు సంవత్సరాల నుంచి నలభై ఆరేళ్లకు పెంచిన విషయం తెలిసిందే. ఈ నోటిఫికేషన్లో ఈ నిబంధనను కమిషన్ అమలు చేయనుంది. సమాంతర రిజర్వేషన్లు కూడా ఈ నోటిఫికేషన్లో అమలు చేయనున్నారు. మొత్తం పోస్టుల్లో ఎంపీడీఓ పోస్టులు అత్యధికంగా నూట నలభై ఉంటే డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ పోస్టులు నూట పదిహేను ఉన్నాయి. కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ పోస్టులు నలభై ఎనిమిది, మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ టూ పోస్టులు నలభై ఒకటి, assistant treasury officer, assistant accounts, assistant lecturer in training college and school పోస్టులు ముప్పై ఎనిమిది, అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ పోస్టులు నలభై ఒకటి వరకు ఉన్నాయి.
అదేవిధంగా మనకి ఇక్కడ కేసు ఉపసంహరణతో లైన్ క్లియర్ అంటూ ఇచ్చారు. సుప్రీంకోర్టులోని Group 1 కేసును ఉపసంహరించుకోవడంతో తాజాగా Group 1 నోటిఫికేషన్కు లైన్ క్లియర్ అయింది. ఈ నెల చివరన ఎన్నికల నోటిఫికేషన్ వెలువడనుండడంతో కోడ్కు ముందే Group 1 నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం భావించింది. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టులో ఉన్న కేసును తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ నెల ఎనిమిదవ తేదీన విత్డ్రా పిటిషన్ను కోర్టులో దాఖలు చేసింది. ఈ నెల పంతొమ్మిదవ తేదీన విచారణకు వచ్చిన కేసును విత్డ్రా చేసుకునేందుకు కోర్టు అంగీకరించడంతో నోటిఫికేషన్ జారీకి మార్గం సుగమమైంది. గత ప్రభుత్వ హయాంలోనే ఐదు వందల మూడు పోస్టులతో Group 1 నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే గత ఏడాది పేపర్ లీకేజీ కారణంగా ఒకసారి Group 1 పరీక్ష రద్దయింది. దీంతో మళ్ళీ Group 1 పరీక్షను టీఎస్పీఎస్సీ నిర్వహించింది. అయితే ఆ పరీక్ష నిర్వహణలో అభ్యర్థుల బయోమెట్రిక్ తీసుకోవడంలో జరిగినటువంటి తప్పిదాలకు తప్పిదాలను కారణంగా చూపుతూ పలువురు అభ్యర్థులు, విద్యార్థి సంఘాల నేతలు ఆ పరీక్షను రద్దు చేయాలంటూ హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఆ పరీక్షను కూడా హైకోర్టు రద్దు చేస్తూ తీర్పు వెలువరించింది. హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ అప్పటి ప్రభుత్వ ఆదేశాలతో పాత టీఎస్పీఎస్సీ సుప్రీంకోర్టును గతంలో ఆశ్రయించింది. ఈ కేసు సుప్రీంకోర్టులో నిన్నటి వరకు నడిచింది. ఈ క్రమంలోనే కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందల మూడు పోస్టులకు అదనంగా మరో అరవై పోస్టులను కలిపి నోటిఫికేషన్ జారీ చేయాలనుకుంది. అయితే అనుబంధ నోటిఫికేషన్ను జారీ చేస్తే న్యాయపరమైన చిక్కులు తలెత్తుతాయని భావించిన టీఎస్పీఎస్సీ పాత నోటిఫికేషన్ను రద్దు చేస్తూ వెంటనే కొత్త నోటిఫికేషన్ జారీ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక్కడ నెక్స్ట్ మనకు Group 1కు తీవ్ర పోటీ అంటూ తెలిపారు. Group 1 పరీక్షకు దరఖాస్తు చేసే అభ్యర్థుల వయోపరిమితిని నలభై నాలుగు సంవత్సరాల నుండి నలభై ఆరేళ్లకు పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ నిర్ణయంతో దాదాపు లక్ష మందికి లబ్ధి చేకూరుతుందని కమిషన్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ప్రశ్నపత్రాల లీకేజీ, నిర్వహణ లోపంతో ఇప్పటికే రెండుసార్లు రద్దయిన Group 1 రెండుసార్లు రద్దయిన Group 1 పరీక్షను కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో మూడోసారి, అంటే పాతవి కూడా లెక్కలోకి తీసుకుంటే మూడుసార్లు మూడవసారి నిర్వహించినట్లవుతోంది. అయితే ఈ పరీక్షను గత ప్రభుత్వ హయాంలో మాదిరిగా కాకుండా పేపర్ లీకేజీ లీకేజీలకు తావు లేకుండా పకడ్బందీగా నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోంది. అందుకే టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి కొత్త పాలక మండలిని కాంగ్రెస్ ప్రభుత్వం నియమించింది. ఇప్పటిదాకా అభ్యర్థుల వయోపరిమితి జనరల్ కేటగిరీకి జనరల్ కేటగిరీ వారికి నలభై నాలుగేళ్లు, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు నలభై తొమ్మిదేళ్లుగా ఉన్న సంగతి తెలిసిందే.
ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో నలభై ఆరు ప్లస్ ఐదు అంటే యాభై ఒక్క ఏళ్ళు ఉండనుంది. Group one పరీక్షకు గత రెండేళ్లుగా అభ్యర్థులు సిద్ధమవుతూ ఉండడం, ప్రశ్నపత్రాల లీకేజీ కారణంగా రెండుసార్లు రద్దయిన పరీక్ష కారణంగా అభ్యర్థులకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా తాజాగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే వయోపరిమితిని రెండేళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకున్న విషయం విదితమే. ఈ తాజా నిర్ణయంతో లక్ష మందికి ప్రయోజనం చేకూర చేకూరడంతో పాటు Group one పరీక్షకు తీవ్ర పోటీ నెలకొననుంది. గతంలో Group one పరీక్షకు దాదాపు మూడు లక్షల మంది దరఖాస్తు చేసుకోగా ఈ దఫా ఈ సంఖ్య నాలుగు లక్షలకు చేరవచ్చని అభ్యర్థులు అంచనా వేస్తున్నారు. నాలుగు లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే ఒక్కో పోస్టుకు దాదాపు నూట నలభై మంది పోటీ పడే అవకాశం ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల్లో వయోపరిమితి పెంచడం వల్ల గతంలో కన్నా ఎక్కువ మంది ఈ దఫా Group వన్కు దరఖాస్తు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. త్వరలో మరికొన్ని నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు కమిషన్ కసరత్తులు చేస్తోంది అంటూ ఇచ్చారు. మహిళా పోస్టులపై స్పష్టత ఏది అంటూ తెలిపారు. మహిళలకు కేటాయించిన పోస్టులపై టీఎస్పీఎస్సీ స్పష్టత ఇవ్వలేదు. గతంలో Group one నోటిఫికేషన్లో కేటగిరీల వారీగా ఇస్తూనే బీసీలో మహిళలకు పోస్టులు, ఎస్సీలో, ఎస్టీలో పోస్టుల వివరాలను ఇచ్చారు. కానీ ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అమల్లోకి వచ్చిన సమాంతర రిజర్వేషన్ల అంటే మహిళలకు ముప్పై మూడు పాయింట్ మూడు మూడు శాతం రిజర్వేషన్ల కారణంగా పోస్టుల వివరాలను నోటిఫికేషన్లో వెల్లడించలేదు. ఇందులో కొత్త రోస్టర్ విధానాన్ని కూడా అమలు చేయనున్నారు. నోటిఫికేషన్లో సిలబస్ వివరాలు, జోన్ల వారీగా, రిజర్వేషన్ల వారీగా పోస్టుల వివరాలను కమిషన్ వెల్లడించింది అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకి పోస్టులు అనే అనేవి ఏ విధంగా ఉన్నాయంటూ ఇచ్చారనమాట. మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను విభాగాల వారీగా ఖాళీలు ఏ విధంగా ఉన్నాయంటూ ఇచ్చారు. డిప్యూటీ కలెక్టర్లో నలభై ఐదు, డిఎస్పిలో నూట పదిహేను, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లో నలభై ఎనిమిది, ఆర్టీఓలో నాలుగు, డిపిఓలో ఏడు, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్లో ఆరు, డిప్యూటీ సూపరింటెండెంట్ జైల్స్లో ఐదు, ఏసీఎల్లో ఎనిమిది, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్లో ముప్పై, మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ టూలో నలభై ఒకటి, డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్లో మూడు, డిస్ట్రిక్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ ఆఫీసర్లో ఐదు, డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్లో రెండు, డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ దీనిలో ఐదు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లో ఇరవై, అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ ఏఏఓ దీనిలో ముప్పై ఎనిమిది, నెక్స్ట్ అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ దీనిలో నలభై ఒకటి, ఎంపీడీఓ దీనిలో నూట నలభై, మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను దీనికి సంబంధించిన లిస్ట్ అయితే ఇచ్చారనమాట.
సో ఈ విధంగా మనకైతే ఐదు వందల అరవై మూడు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ అంటూ న్యూస్ పేపర్లో అయితే రావడం అయితే జరిగింది. Thank you for watching this video.